Mirai ఇప్పుడు ఈ సినిమానే థియేటర్లను దడదడలాడిస్తూ దూసుకుపోతోంది. ఈ నెల 12న విడుదలైన ఈ సినిమా 100 కోట్ల క్లబ్ దిశగా దూసుకుపోతోంది. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహించిన ఈ సినిమాలో Teja Sajja కథానాయకుడిగా నటించగా ఇతర ముఖ్యమైన పాత్రల్లో జగపతి బాబు, శ్రియ, రితికా నాయక్, మంచు మనోజ్ నటించారు. ఫాంటసీ యాక్షన్ థ్రిల్లర్ జోనర్ లో రూపొందించిన ఈ సినిమా ఇప్పుడు పెద్దల నుంచి పిల్లల వరకు ఆకట్టుకుంటూ ముందుకు సాగుతోంది. ఈ సినిమాలో హీరోకి విలన్ కి మధ్య సాగే యాక్షన్ సన్నివేశాలు, అలాగే హీరోకి సంపాతి పక్షికి మధ్య జరిగే సన్నివేశాలు, మిరాయ్ ఆయుధాన్ని హీరో దక్కించుకునే దృశ్యాలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరోవైపు నుంచి ఆడియన్స్ ను ఆకట్టుకుంటున్న అంశం మరొకటి ఉంది. అదే యూకా పాత్రను పోషించిన యాక్షన్ లేడీ ఎపిసోడ్. టిబెట్ నుంచి హీరోను వెతుక్కుంటూ వచ్చే పాత్ర అది. హీరోతో ఆమె చేసిన పోరాట దృశ్యాలు సినిమాకి మరో హైలైట్ గా నిలిచాయి. అత్యాధునిక ఆయుధాలతో హీరోపై మెరుపు వేగంతో ఆమె విరుచుకుపడే దృశ్యాలను చూసిన ప్రేక్షకులు టెన్షన్ పడిపోతారు. ఆమె కాంబినేషన్ లో డిజైన్ చేసిన ప్రతి యాక్షన్ సీన్ పర్ఫెక్ట్ గా అనిపిస్తుంది. ఆమె నిజంగానే ఫైటర్ అయి ఉంటుందనే అనుమానం కూడా ఆడియన్స్ కి కలుగుతుంది. వాళ్ళు ఊహించింది నిజమే. ఆమె హాలీవుడ్ నటి తాంజా కెల్లర్. మార్షల్ ఆర్ట్స్ లో మంచి ప్రవేశం ఉన్న తాంజీ ఎక్కువగా యూరోపియన్ సినిమాల్లో, జర్మన్ సినిమాల్లో నటించింది. ఆ సినిమాల్లో యాక్షన్ దృశ్యాలతో అదరగొట్టిన అనుభవం ఉంది ఆమెకు. ఈ సినిమాలోని యూకా పాత్రకి ఆమెను ఎంపిక చేయడం బాగా కలిసి వచ్చిందని చెప్పాలి.